అందరికీ నమస్తే, నేను మీ రత్నం. ఒక ట్యాగ్ లైన్ మీకు చెప్తాను. మనకు పెద్దల గతంలో ఒక సామెత చెప్పేవాళ్ళు, కొస తెలియదు మొదలు తెలియదని. ఈ మాట ఎందుకంటున్నానంటే, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పుతా అంటూ గగ్గోళ్ళు పెడుతూ ముందుకు వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారి గురించి ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం. అంటే ప్రశ్నించడానికి నేను పార్టీ పెట్టానని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఆ గొంతు మోగపోయిందా, లేకుంటే అధికారం అనేది అడ్డం వస్తుందా, లేకుంటే రాసుకుని పూసుకుని తిరుగుతున్నటువంటి సవాస ధర్మాలు అతన్ని నోరెత్తకుండా చేస్తున్నాయి? ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ పరంగా పవన్ కళ్యాణ్ అభిమానించేటువంటి అభిమానులు కోకొల్లల మంది ఉన్నారు కోట్లల్లో. కానీ రాజకీయ పరంగా దిగజారుడుతనాన్ని అనేది అదే అభిమానుల నుంచి వస్తున్నటువంటి మాటను ఇప్పుడు మనం చూస్తున్నాం. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ఉన్నారు, తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత పవన్ కళ్యాణ్ గారి తీరుతెన్నులు ఏ విధంగా ఉన్నాయనేది రాష్ట్ర వ్యాప్తంగా, ఒక రాష్ట్రమనే కాదు దేశవ్యాప్తంగా ప్రజలందరూ చూస్తున్నారు. ఎందుకు ఈ విధంగా జరిగింది, దీని మీద మీకు కొన్ని విశ్లేషణ నేను చెప్పాలని వీడియో చేస్తున్నాను. మొట్టమొదటిగా ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు పెద్దలు. అక్కడ పూర్తి రివర్స్, ఇంట ఓడిపోయి రచ్చ గెలుస్తున్నాడు. అంటే దేశంలో ఉన్నటువంటి దిగ్గజమైనటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ నా గ్రిప్లో ఉన్నారు. నేను విప్పే గళం ఎంత దూరమైనా కానీ అది వెళ్ళిపోతుంది, దానికి మంచి పట్టుంటుంది అనేటువంటి ఒక ఏమంటారు ఒక ఊహలో బ్రతుకుతూ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు. దానికి సాదృశ్యం నిదర్శనంగా నిన్న జరిగినటువంటి కర్నూలులో జరిగినటువంటి సభ. ఆ సభలో అది ఎంతవరకు ప్రజలకు చేరింది అనేది రాష్ట్ర ప్రజలందరూ చూశారు. పవన్ కళ్యాణ్ గారికి అక్కడ ఏ విధంగా అవమానం జరిగింది అనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ చూశారు. దీన్ని జీర్ణించుకోలేని కొంతమంది అభిమానులు కానివ్వండి, పార్టీ కార్యకర్తలు కానివ్వండి, క్యాడర్ లెవెల్లో ఉన్నటువంటి అంటే అధికార ప్రతినిధులుగా ఉన్నటువంటి కొంతమంది కూడా దీన్ని జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. దీనికి తోడు పోయిన దసరాకి, మొన్న దసరాకి ఒక ఇది ఇన్సిడెంట్స్ అనేది ఒకటి జరిగింది కందుకూరు నియోజకవర్గంలో. మేబీ అది మొన్నటిదాకా ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఉండేది, ఇప్పుడు నెల్లూరు పరగణాల్లోకి వెళ్ళిపోయింది. కాబట్టి అక్కడ ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి గొట్టిపాటి రవికుమార్, ఈ గొట్టిపాటి రవికుమార్ తెలుగుదేశం పార్టీలో చక్రం తిప్పుతూ ఉన్నటువంటి ప్రధానుల్లో ఒకళ్ళు. ఈ కందుకూరు నియోజకవర్గంలో సామాజిక వర్గానికి సంబంధించి తీసుకుంటే కమ్మ సామాజిక వర్గానికి ఎమ్మెల్యే ఆయన. తాను కమ్మ సామాజిక వర్గానికి, కాపు సామాజిక వర్గానికి ఈ మధ్యకాలంలో ఒక గొడవ అనేది జరిగి అది చిలికి చిలికి గాలివానలా మారి కాపులను చంపేసేంత వరకు దారి తీసింది.
అది ఏంటి అనేది దాని తీరుతెన్నులు మీకు చెప్తాను. ఈ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి ఒక కొన్ని ట్రాక్టర్లు ఉన్నాయి. ఆ ట్రాక్టర్ల పని విషయంలో కమ్మ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు పని విషయంలోనూ వాడుకుంటూ అటు ఇటు వాళ్ళకి అవినాభావ సంబంధం అనేది బాగా ఉంది. ఒకరోజు ఈ కాపు సమాజానికి సంబంధించినటువంటి ఈ వ్యక్తి ద్వారా అతని దగ్గర ఫోను ఛార్జింగ్ లేకుంటే వాళ్ళ మిస్సెస్ ఫోన్ తీసుకొని ఆ ఫోన్తో ఆ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన అతనికి ఫోన్ చేసి మాట్లాడిన తర్వాత దాన్ని అదనుగా తీసుకుని ఆ సామాజిక వర్గం కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి రెండు మూడు సార్లు ఇతని ప్రమేయం లేకుండానే వాళ్ళ మిస్సెస్కి ఫోన్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ విషయం ఆమె వాళ్ళ భర్తకు తన మరుదులకు వీళ్ళకి తెలియచేయగా వీళ్ళు ఆక్రోషంతో అతని మీదకి వెళ్ళారు. వెళ్ళి ఇంటి దగ్గరికి వెళ్ళి అడుగుదామని చెప్పేసి ఏం జరిగింది అనేది మొత్తం వివరం తెలుసుకున్న తర్వాత సరే ఆ కోపతాపం మీద ఒక దెబ్బ కొట్టారు. అక్కడి నుంచి పోలీసులను ఆశ్రయించినటువంటి కమ్మ సామాజిక వర్గం వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు నమోదు చేయాలని చెప్పేసి అడగంగానే అట్ the same time వీళ్ళు కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు వీళ్ళు కూడా వెళ్ళి అక్కడ పోలీసులకు జరిగింది ఏదో వివరం మొత్తం చెప్పగానే, అయ్యా ఆమె కేసు పెడితే ఇంకా మీరు ఇరుక్కుంటారు, వద్దు ఎఫ్ఐఆర్ కట్టేది ఏం లేదులే అని చెప్పేసి అక్కడక్కడ వాళ్ళతో మాట్లాడేసి అంతటితో ఆ మ్యాటర్ ఖతం చేసి పంపించేశారు. దీన్ని గట్స్గా మనసులో పెట్టుకుని బాగా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది ఇతన్ని ఎక్కేశారు. వాడు మన ఇంటికి వచ్చి నీ మీద చేయి చేసుకునేంత డోడా, ఈ విధంగా ఉంటే మన మనుగడ దెబ్బతింటుంది అని చెప్పేసి కొంతమంది వారిని రెచ్చగొట్టడం అనేది చేసేలోపు అది మనసులో పెట్టుకున్నారు. కందుకూరు నుంచి ఆ పల్లెటూరు వెళ్తున్నటువంటి క్రమంలో ఈ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన కుర్రోళ్ళు బైక్ మీద వెళుతూ ఉన్నారు. అదేవిధంగా ఈయన కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన అతను వ్యక్తి తాను ఫ్యామిలీతో ఫార్చునర్ కారులో బయలుదేరుతూ ఇద్దరు ఎదురెదురుకు పడ్డటువంటి క్రమంలో మనసులో కోపం పెట్టుకున్నటువంటి ఇతను ఆ ఫార్చునర్ కారుతో ఆ బైకును గుద్దించి ఒకటికి రెండు సార్లు వెనక్కి ముందుకు వెనక్కి ముందుకని వాళ్ళ చావు కారణమయ్యారు. ఒకళ్ళు చనిపోయారు, ఇద్దరు పరిస్థితి చాలా క్రిటికల్గా ఉందని చెప్పేసి వైద్యులు అంటున్నారు. వారిని అక్కడ జరిగినటువంటి ఆ సిచ్యువేషన్లో కారు దెబ్బతింటం వల్ల వాళ్ళు దిగి పారిపోవడం అనేది జరిగింది. ఆ దరిదాపుల్లో పొలంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ కేకలు విని వారు వచ్చి పుటాపుట్టినా వాళ్ళని ప్రభుత్వ ఆసుపత్రికి అనేది తరలించడం అనేది జరిగిన తర్వాత వారి పరిస్థితి క్రిటికల్గా ఉంది, ఇక్కడ కాదు వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేయండి అనగానే గుంటూరు తరలించారు. జరిగింది ఏంటి, కమ్మ సామాజిక వర్గానికి కాపు సామాజిక వర్గానికి సంబంధించి గొడవ. దీన్ని ఏ విధంగా తీసుకున్నారు, చౌదరులు ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నారు. తీసుకుని మన మీదకి వచ్చేంత కూడా అనే అంటున్నారే కానీ ఇతను ఫోన్ చేసి వాళ్ళ మిస్సెస్ ని ఏ విధంగా హెరాస్ చేశాడు అనేది వీళ్ళు దృష్టిలోకి తీసుకోవట్లేదు. ఇక్కడ ఏం కనబడతా ఉంది, కులం కనబడతా ఉంది. అంటే మన పెద్ద కులం, వాళ్ళు తక్కువ కులం, వాళ్ళు ఏ రకంగా మన మీదకి వస్తారు, ఇళ్ల మీదకి గొడవ పెట్టుకుంటారు, ఇంతమంది ఉన్నాము మనం, అత్యధికంగా ఉన్నటువంటి మన దగ్గరే ఈ విధంగా జరిగితే రేపటి రోజున పరిస్థితి ఏంది, దీన్ని మాత్రం ఖండించాల్సిందే అని చెప్పబట్టే కదా ఇక్కడ దాకా వచ్చింది.
పోలీసులు బాధ్యతగా తీసుకుని వాళ్ళకి ఎఫ్ఐఆర్ చేయం, మీరు చేసింది తప్పు, దయచేసి వెళ్ళిపోండి అని చెప్పిన తర్వాత కూడా ఇది మనసులో పెట్టుకొని చేశారు అని అంటే ఇది అంతా కాపు సామాజిక వర్గానికి అందరికీ తెలిసి ఎక్కడెక్కడి నుంచో నాయకులు మొత్తం అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుల నోట ఒకటే మాట వస్తుంది, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎప్పటికైనా కానీ నోరెత్తకపోతే మేము చచ్చినా కానీ నువ్వు ఇంతే ఉంటావా? నిన్ను నమ్ముకొని నిన్ను ముఖ్యమంత్రిగా చేద్దామని రెండు వేల పద్నాలుగు నుంచి నీ జెండాను మేము భుజం మీద వేసుకొని మోస్తూ ఉంటే నువ్వు వాళ్ళ పల్లకి మోస్తానంటున్నావు. పదిహేనేళ్ళు ఇంకా కొనసాగాలి ముఖ్యమంత్రిగానే చంద్రబాబు నాయుడు గారిని బహిరంగంగా చెప్తా ఉన్నావు. మేమెందుకు నీకు సపోర్ట్ చేయాలి అంటే నిన్ను నమ్మినందుకు, నిన్ను గెలిపించుకున్నందుకు, నువ్వు మాకు పెద్దన్నగా పాత్ర పోషిస్తావని నిన్ను నమ్ముకున్నందుకు నువ్వు మమ్మల్ని చంపేసినా కానీ నువ్వేమి నోరెత్తవా అంటే నీ పదవి తర్వాత నీకు కావలసినటువంటి రహస్య కోణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మాత్రం కావాలి అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు. ఎవరు? కాపు సామాజిక వర్గానికి సంబంధించి. మరొక పక్క కార్యకర్తలు. ఈ కార్యకర్తలు అంటే ఎవరు? ప్రత్యేకంగా ఎక్కడి నుంచో రాలా, వీరు అభిమానులుగా ఉన్నటువంటి సినీ ఇండస్ట్రీలో అభిమానులుగా ఉన్నటువంటి వాళ్ళే కార్యకర్తలుగా మారిపోయారు. వీళ్ళు కూడా ఇప్పుడు అసహనానికి గురవుతూ ఉన్నారు. ఎందుకంటే ఏ కాన్స్టిట్యున్సీలో పట్టినా కానీ ఎక్కడైతే టీడీపీ ఆధిపత్యం ఉన్న ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారెవ్వరూ కూడా వీళ్ళకి విలువ ఇవ్వట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ చిన్న చిన్న పోస్టులలో కానీ దేనైనా కానీ దేనికి విలువ ఇవ్వట్లేదు, ఏ కార్యక్రమాలకి పిలవట్లేదు. మరి మిమ్మల్ని నమ్ముకొని తిరిగినందుకు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎంత దిగజారిపోతూ ఉన్నారు వాళ్ళు. దీన్ని అడిగేవాళ్ళు లేరు, పెట్టేవాళ్ళు లేరు. ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. శ్రీకాళహస్తి కోట వినుత. కోట వినుత రెండు వేల పద్నాలుగు నుంచి మీకోసం పనిచేసింది. రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరిగిందండి? టికెట్ అక్కడ ఆమె ఆశించినట్టుగా ఆమెకు రాకుండా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి అక్కడ ఆయన టికెట్ కేటాయించారు. ఆ టికెట్ కేటాయించే క్రమంలో ఆమెను ఎంతప్పటికి దిగజార్చేటువంటి పనిని పెట్టుకొని ఒక రాయుడు అనేటువంటి కుర్రోని అతను తీసుకుని అతనికి డబ్బాసు చూపించేసి ఆమెను బ్లేమింగ్ చేసి ఆమెను పూర్తిగా నిర్వీర్యం చేసే అంత కార్యక్రమాన్ని కూడా వాళ్ళు చేశారు. ఇది గమనించినటువంటి వాళ్ళు మీ దగ్గరికి వచ్చారు, మీ దగ్గరికి చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మీ దగ్గరికి వచ్చి విన్నవించుకున్నారు. మీరేం చేశారు? ఎలక్షన్లు ఉన్నాయి, అయిపోయిన తర్వాత చూద్దాం అన్నారు. అదే అప్పుడు పట్టించుకుంటే ఈ కోట వినుత ఆయన ఆమె భర్త చంద్రబాబు ఆ రాయుడు అనే కుర్రోడిని చంపేసి ఉండేవాళ్ళు కాదు కదా. అంటే మీ ఇద్దరి రాజకీయాల వల్ల ఇక్కడ చనిపోయింది ఎవరు? ఒక అభాగ్యుడు. దీన్నే తీసుకున్న ఆదర్శంగా మొన్న మల్లంలో పిఠాపురం, సాక్షాత్తు మీ ఇలాకాలోనే పిఠాపురంలో మల్లం గ్రామంలో బహిష్కరణ, గ్రామం బహిష్కరణ దళితుల్ని ఏం చేశారు? ఏ నియోజకవర్గంలో పెట్టినా కానీ అభిమానుల్ని కార్యకర్తల్ని కొడుతున్నారు. వాళ్ళ మీద కూడా కేసులు పెట్టేంత స్థాయిలోకి వెళ్ళిపోయారు. ఇంత జరుగుతూ ఉన్నా కానీ మీరు ఏ మాత్రం నోరెత్తడం లేదు, ఎందుకో అర్థం కావటం లేదు. అందుకే అంటున్నాను, మొదలేదో కొసేదో అర్థం కావట్లేదు ఇక్కడ అని. ఎక్కడ మొదలు పెట్టారు? ప్రశ్నిద్దాము అని చెప్పేసి మొదలుపెట్టి ఏ రాజకీయ పార్టీ అయినా కానీ ప్రశ్నించడానికి ముందుకు వచ్చినప్పుడు ప్రశ్నించాలే కానీ లొంగిపోకూడదు అనేటువంటిది ప్రజలు ప్రతి ఒక్కళ్ళు అంటున్నటువంటి మాట. మీరేం చేశారు? రెండు వేల పద్నాలుగులో గళం విప్పారు. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు చంద్రబాబు కానివ్వండి, నారా లోకేష్ కానివ్వండి, మీ తల్లి గారిని తిట్టినప్పుడు ఏమన్నారు? మైకులు పట్టుకుని గగ్గోళ్ళు పెట్టారు. మరి అదేవిధంగా బీజేపీతో మనం ఎప్పటికి కలుస్తామా తమ్ముళ్ళు, మనం ఎప్పటికి కలము, చచ్చినా కానీ కలము అన్నారు. మళ్ళీ వాళ్ళ కాళ్ళ దగ్గరికే పోయారు. మీరు పోయిందే కాక, మీ స్వార్థం చూసుకుందే కాక మొత్తం అందరినీ అక్కడికి తీసుకుపోయి అమ్ముడు పెట్టారు. పోనీ ఏమన్నా సీట్లు ఏమైనా ఎక్కువ ఇచ్చారా? అది లేదు. ఇరవై ఒక్క స్థానాలు. ఈ ఇరవై ఒక్క స్థానాల్లో గెలిపించుకోవడానికి ముఖ్య మూలిగి ఎటాగో చేశారు. కార్యకర్తలు ఎందుకు మర్చిపోతున్నారు మీరు? అభిమానులు కదా, మీకు కష్టపడి పనిచేశారు కదా. అంత కష్టపడ్డ కార్మికులు వీళ్ళ కార్యకర్తలను ఏ విధంగా మీరు వదిలేశారు? రానున్న ముందు రోజుల్లో మీ పరిస్థితి ఏంటి? రెండు సో ఇక్కడి నుంచి అయినా కానీ పవన్ కళ్యాణ్ గారు, మీరు కమ్ టు the back, మీరు రండి, వెనక్కి రండి, మీ పవర్ మీరు తీసుకోండి. మీరు ఏ విధంగా అయితే ప్రజల్లోకి వెళ్ళి గళం విప్పి ప్రశ్నిస్తాను అని చెప్పేసి ముందుకొచ్చారు, మరలా మీరు రావాలని మీ అభిమానులు, కార్యకర్తలు, అధికార ప్రతినిధులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కోరుకుంటున్నారు.